తిరుపతి జిల్లా వెంకటగిరిలో అదృశ్యమైన నలుగురు బాలికలను పోలీసులు గంటల వ్యవధిలోనే గుర్తించారు. తిరుపతిలో బాలికల ఆచూకీ కనుగొన్న పోలీసులు వారిని వెంకటగిరి పోలీస్ స్టేషన్ కు తీసుకువచ్చారు. వెంకటగిరి జడ్పీ బాలికల ఉన్నత పాఠశాలలో ముగ్గురు విద్యార్థినులు పదవ తరగతి చదువుతున్నారు. వెంకటగిరి సాంఘిక సంక్షేమ శాఖ బాలికల హాస్టల్లో ఉంటున్న ఆ విద్యార్థులు ఆదివారం స్పెషల్ క్లాసులు ఉన్నాయని చెప్పి పాఠశాలకు వచ్చి అక్కడి నుండి పరారయ్యారు. సాయంత్రం హాస్టల్కు తిరిగి రావాల్సిన వారు రాకపోవడంతో వార్డెన్ పాఠశాలలో విచారించి ఆదివారం రాత్రి పది గంటలకు పోలీసులకు ఫిర్యాదు చేశారు. వార్డెన్ ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు పట్టణంలోని సీసీ కెమెరాల ఫుటేజీలు పరిశీలించి ప్రత్యేక బృందాల ద్వారా టెక్నికల్ టీంలను ఏర్పాటు చేసి బాలికల ఆచూకీ కోసం జల్లెడ పట్టారు. పరీక్షల భయంతోనే బాలికలు పారిపోయినట్లు గూడూరు డీఎస్పీ గీతా కుమారి తెలిపారు.
ముందుగా సోషల్ వెల్ఫేర్ గర్ల్స్ హాస్టల్లో, అది వెంకటగిరి టౌన్లో ఉంది. ఈ హాస్టల్ నుంచి త్రీ గర్ల్స్ ఎవరైతే టెన్త్ క్లాస్ చదువుతున్నారో వాళ్ళు నిన్న యాక్చువల్గా నైన్ ఓ క్లాక్కి స్టడీ అవర్ అని చెప్పారు మార్నింగ్. తర్వాత మధ్యాహ్నం లంచ్కి వచ్చారు. మళ్ళీ ఈవినింగ్ స్టడీ అవర్కి ఫోర్ థర్టీకి వెళ్ళ వెళ్ళి కంప్లీట్ చేసుకొని రిటర్న్ అయ్యే టైంలో హాస్టల్కి రాకుండా అండ్ వాళ్ళకి ఎక్కువ ఎగ్జామ్ టెన్షను, లేకపోతే చదువు మీద ఇంట్రెస్ట్ లేకపోవడము, లేకపోతే చెప్పిన టాపిక్స్ అర్థం కాకపోవడము, ఈ రీజన్స్ వల్ల వాళ్ళు హాస్టల్కి మళ్ళీ రిటర్న్ అవ్వలేదు. సో ఇక్కడ టౌన్లోనే కొంచెం అక్కడక్కడ తిరిగేసి ఇక్కడ నుంచి మళ్ళీ నాయుడుపేటకు వెళ్ళారు. ఇక్కడ వెంకటగిరి నుంచి బస్ ఎక్కేసి నాయుడుపేటకు వెళ్ళారు. నాయుడుపేటలోని ఎయిట్ థర్టీకి బస్ ఎక్కేసి తర్వాత తిరుపతికి వెళ్ళారా లేదా అని తెలుసుకోవడానికి అక్కడ ఉన్న సీసీటీవీ విజు ఫోటేజ్ తెలుసుకొని, తర్వాత ఇక్కడ కూడా అంటే వెంకటగిరి బస్ స్టాండ్లోని సీసీటీవీ విజువల్స్ తీసుకొని, సో ఇక్కడ ఫిల్టర్ చేసుకుంటూ వచ్చాం ఇక్కడ ఉన్నారా లేదా అని చెప్పి. సో వెంకటగిరిలో లేరు. మళ్ళీ నాయుడుపేట చూసారు. నాయుడుపేట కూడా అక్కడ నుంచి తిరుపతి లెఫ్ట్ అని తెలిసిన అక్కడ కూడా క్లియర్ చేసుకున్న తర్వాత మొత్తం మా దగ్గర ఉన్న టీంని త్రీ టీమ్స్గా డివైడ్ చేసుకున్నాం. సో అందరినీ తిరుపతికి పంపించాము అనమాట. లైక్ అరౌండ్ ట్వెల్వ్ థర్టీ నుంచి వన్ థర్టీ మధ్యలో టీమ్స్ అందరూ తిరుపతి వెళ్ళారు. అండ్ తిరుపతిలోని బాలాజీ కాలనీలో ఈ ముగ్గురు అమ్మాయిలు ట్రేస్ అవుట్ అయ్యారు. ఎలా అంటే అక్కడ వరదరాజస్వామి టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ నుంచి తిరిగి వస్తుండగా మా టీంని మా టీం వాళ్ళు ఫౌండ్ చేశారు. అండ్ పిలిచి విచారించగా ఏమైందంటే ఎందుకు వెళ్ళిపోయారు అని అడిగాము. అడిగితే మేడం మాకు చాలా ఎగ్జామ్ టెన్షన్ ఉందనో, లేకపోతే కొన్ని సిలబస్ అర్థం కాకపోవడమో, కొన్ని టాపిక్స్ అర్థం కావడమో, లేకపోతే మాకు ఇంట్రెస్ట్ లేదని చెప్తూ వచ్చారు. అండ్ ఇలా మేము ట్రేస్ అవుట్ ఈ పిల్లల్ని ట్రేస్ అవుట్ చేయడానికి మా S P sir, Tirupati superintendent of police గారు గైడ్ చేయడంతో మేము ఈజీగా ట్రేస్ అవుట్ విత్ ఇన్ ten అవర్స్లో ట్రేస్ అవుట్ చేయగలిగాము. అండ్ ఎస్పెషల్లీ వెంకటగిరి సర్కిల్ నుంచి సిఐ గారు and Dakkili C I, Balepalli C I and Venkatagiri C I గారు, ఉమెన్ ఎస్ఐ గారు అండ్ అందరూ స్టాఫ్, పీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, హోమ్ గార్డ్స్ కావచ్చు, డ్రైవర్స్ కావచ్చు, వీళ్ళందరి సపోర్ట్తో మేము విత్ ఇన్ టెన్ అవర్స్లో వీళ్ళని ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగానే నాయుడుపేటలో ఉన్నారని చెప్పాం కదా, అక్కడ ఉన్నారో తెలుసుకోవడానికి కన్సర్న్డ్ ఎస్డిపిఓ నాయుడుపేట గారు అండ్ ఎస్హెచ్ఓ నాయుడుపేట గారు అండ్ నైట్ టైమ్స్ ఎవరైతే నైట్ రౌండ్స్ ఆఫీసర్ చేశారో వాళ్ళు కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. తర్వాత సీసీటీవీ విజువల్స్ ఏవైతే నాయుడుపేట బస్ స్టాండ్స్లో ఉన్నాయో అది ఇంటిగ్రేట్ అయింది ఎక్కడైందంటే నెల్లూరు పీసీఆర్లో ఇంటిగ్రేట్ అయింది. ఆ డేటా రావాలంటే అక్కడున్న కన్సర్న్ ఎస్డిపిఓ నెల్లూరు టౌన్ వాళ్ళు అండ్ పీసీఆర్ నెల్లూరు వాళ్ళు కావచ్చు, ఎస్బీసీఐ వాళ్ళు, వీళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారు. సో అక్కడ వాళ్ళు లేరు అని చెప్పి ఫిల్టర్ చేసుకుంటూ వస్తున్న క్రమంలోనే తిరుపతిలో ఉన్నారని కూడా తెలిసింది. అండ్ తిరుపతిలో కూడా అండ్ సైబర్ సిఐ వినోద్ గారు, ఈస్ట్ పిఎస్ఐ గారు అండ్ టెక్నికల్ ఎక్స్పర్ట్స్ చాలా చాలా సపోర్ట్ చేశారు. సో వీళ్ళందరి సపోర్ట్ అండ్ కోఆర్డినేషన్ వల్లనే మేము వీళ్ళందరూ ట్రయల్స్ అవుట్ చేసాం. ఇందులో భాగంగానే ముఖ్యంగా and my friend and deputy director social welfare Vikram sir కూడా అండ్ నైట్ నుంచి మాతోనే ఉన్నారు. So thank you so much sir. And ఇందులో భాగంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు కూడా నేను చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇమీడియట్గా ఏంటంటే వీళ్ళు కనిపించట్లేదు అనగానే మీరు కన్సర్న్ గ్రూప్స్కి కానీ లోకల్ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడము, ఇమీడియట్గా వీళ్ళందరినీ ఫైండ్ అవుట్ చేయడంలో కూడా మీరు ఎంతో సాయం చేశారని నేను కోరుకుంటున్నాను. Thank you thank you so much. నమస్కారం.
తిరుపతి ఈ విషయం జరిగినప్పటి నుంచి మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం, ఎస్పీ సార్కి చెప్పాం. ఎస్పీ సార్, కలెక్టర్ సార్ వెంటనే డిఎస్పి మ్యామ్ని, టీం మొత్తాన్ని, గూడూరు సబ్ సబ్ కలెక్టర్ గారిని అలర్ట్ చేశారు. మొత్తం టీం అంతా కలిపి with support of police department police department and media మాకు చాలా సపోర్ట్ ఇచ్చారు. ఈ సపోర్ట్ వల్లే మేము విత్ ఇన్ టెన్ అవర్స్లో త్రీ టెన్త్ క్లాస్ బోర్డర్స్ని ట్రేస్ అవుట్ చేయగలిగినాం. ఈరోజు ఈ ఇన్సిడెంట్లో పోలీస్ సపోర్ట్ డిపార్ట్మెంట్ సపోర్ట్ కాదండి, ఇలాంటివి జరగకూడదు అని ప్రివెన్షన్లో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు సోషల్ అవేర్నెస్ క్యాంప్స్ ఇవన్నీ హాస్టల్స్లో పెడుతున్నారు. మేము కూడా మా డిపార్ట్మెంట్ తరఫున, నేను వచ్చి వన్ మంత్ అయింది జాయిన్ అయ్యి తిరుపతిలో, యోగా సెషన్స్ వీటిని కూడా పిల్లలకి మోరాలిటీ కోసము, నర్వస్నెస్, యాంగ్జైటీ, మెంటల్ హెల్త్ పర్స్పెక్టివ్లో చేస్తున్నాము. సో ఇప్పటి నుంచి మేము ఇంతకుముందు ఇండివిజువల్గా చేసాము. ఫ్రమ్ now onwards ఈ ఇలాంటి ఇష్యూస్ మళ్ళీ పునరావృతం కాకుండా police department, social welfare department, women and child welfare department అందరం కాన్వర్జెన్స్ మోడ్తో పనిచేసి పిల్లలకి సపోర్ట్ అవేర్నెస్ క్యాంప్స్ పెడతాము. సో ఈ ప్రాసెస్లో మాకు సపోర్ట్ ఇచ్చి మాకు నిలబడినందుకు మీడియా టీంకి అందరికీ thanks చెప్తున్నాను. Especially S D P O Gudur ma'am and C I గారు రమణ గారు, సుబ్బారావు సార్, ఎస్ఐ ఉమెన్ మేడం గారు, మొత్తం టీం అంతా మాకు డకీలి ఎస్ఐ గారు ప్లస్ బాలాయపల్లి ఎస్ఐ గారు, ఎస్డిపిఓ నెల్లూరు గారు, ఎస్డిపిఓ నాయుడుపేట గారు, మొత్తం టీం అంతా కలిపి హెల్ప్ చేసి ఆ అమ్మాయిని ట్రేస్ చేయడం జరిగింది. ఇలాంటి మళ్ళీ రిపీట్ చేయకుండా మేమందరం ఇంటర్ కాన్ ఇంటర్ డిపార్ట్మెంటల్ కాన్వర్జెన్స్తో పనిచేసి మీ అందరి సపోర్ట్తో ముందుకు వెళ్తామని తెలియజేస్తున్నాం. మీరు సపోర్ట్ ఇచ్చినందుకు మీకు మరీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.